బంధాలు బాంధవ్యాలు ఎట్లా ఉన్నాయి అనే దానికి ఉదాహరణ చెప్తాను. ఉమ్, తల్లిదండ్రులు పిల్లల మధ్య చూసుకుందాం. ఒక పిల్లవాడు పది సంవత్సరాల వయసులో వచ్చి అమ్మా I love you అన్నాడంట. ఆమనిందంట, ఏమన్నా కొనుక్కునే దానికి డబ్బులు కావాలంటరా, తీసుకొని డబ్బులు ఇచ్చిందంట. పదిహేను సంవత్సరాల వయసులో వచ్చి అమ్మా I love you so much అన్నాడంట. ఏరా కొత్త సినిమా ఏమన్నా వెళ్ళాలా, డబ్బులు కావాలా, తీసుకొని డబ్బులు ఇచ్చిందంట. ఇరవై సంవత్సరాల వయసులో అమ్మ I love you so much అన్నాడంట. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఏరా ఈ అమ్మాయి నన్ను ఇష్టపడుతున్నావా, పెళ్లి చేసేయాలా అని చెప్పి పెళ్లి చేసిందంట. నలభై సంవత్సరాల వయసులో వచ్చి అమ్మ I love you so much అన్నాడంట. రేయ్ పెట్ట మన దగ్గర సంతకం మాత్రం పెట్టను రా అనిందంట. సో నలభై సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆ ప్రేమ వెనకాల ఉన్న పరమార్థం ఏంటో తల్లికి బాగా అర్థమైపోయింది. అందుకని పెట్ట మన దగ్గర సంతకం పెట్టను రా అనిందంట. మరి బా